హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Pushpa మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్స్. ఈరోజు అయితే మీకు మగ్గం వర్క్ డిజైన్స్ ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. అన్నీ కూడా బోట్ నెక్లు మీకు చూపిస్తున్నానండి. ఇవి మగ్గం వర్క్ అనమాట. మన దగ్గర మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, శారీ ఫోల్డింగ్, కుచ్చులు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ డిజైన్లు. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నీట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా స్ప్రింగ్ వర్క్ ఎక్కువ యూజ్ చేస్తాము. ఫినిషింగ్ బాగా ఉండేటట్టు చూసుకుంటాము. ఇవన్నీ కూడా కట్ వర్క్ డిజైన్ అనమాట. కలర్ఫుల్గా ఉంది. Full hand full work. ఒక డిజైన్ కాబట్టి ఇంకో డిజైన్ అని ఒకదాన్ని మించి ఇంకో డిజైన్ ఉంటుందండి. మనం గూగుల్లో ఈ డిజైన్ కావాలి అని మీరు అడిగినా సరే ఆ డిజైన్ మనం వేయిస్తామండి. ఖచ్చితంగా మీకు ఈ డిజైన్స్ అన్నీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ డిజైన్స్ ఏమైనా నచ్చి మేము వేయించుకోవాలి అనుకుంటే మీరు శారీ పంపిస్తే వర్క్ వేసి మేము మళ్ళీ పంపించడం జరుగుతుందండి. కాస్ట్ కూడా మనకు రీజనబుల్గానే తీసుకుంటాము. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, శారీ ఫోల్డింగ్, కుచ్చులు ఇలా అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా. డిజైన్ చూసారా అసలు ఎంత బాగుందో, ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. పెళ్లి కూతురికి కానీ, ఫంక్షన్కి కానీ, బర్త్డేకి కానీ, మెచ్యూర్ ఫంక్షన్ కానీ, ఇట్లా ఏ ఫంక్షన్ అయినా సరే మన దగ్గర వర్క్ అయితే బాగుంటుంది. ఈ వర్క్ చూసారా, హ్యాండ్కి ఇలా వచ్చింది, బాగుంది కదండి. ఫ్లవర్స్ డిజైన్ ఒకదాని మించి ఇంకోటి ఉంటుందండి. ఈ డిజైన్ చూసారా, ఈ డిజైన్కి ఓన్లీ స్ప్రింగ్ వర్క్ ఎక్కువ యూజ్ చేయడం జరిగిందనమాట. ఒకదాని మించి ఒకటి మన దగ్గర డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫినిషింగ్ బాగా వచ్చేటట్టు చూసుకుంటాం అనమాట. ఓకేనండి. ఇవన్నీ కూడా ఈ డిజైన్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత లుక్గా ఉందో. ఇది అయితే న్యూ మోడలు మగ్గం వర్క్ డిజైన్. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కస్టమర్ కూడా మనకు వర్క్ ఇచ్చి తీసుకునేటప్పుడు బాగుంది అంటారు చూసారా, అది మనకు కావాల్సింది. ఇది సింపుల్ అండ్ ఫినిషింగ్ బాగా వచ్చింది. ఇది శారీ ఫోల్డింగ్ అండి. మన దగ్గర కాస్ట్ కూడా రీజనబుల్గానే తీసుకుంటాము. మీరు కొరియర్ ద్వారా పంపించినా కూడా మనం శారీ ఫోల్డింగ్ కుచ్చులు కూడా వేయడం జరుగుతుంది. కాస్ట్ రీజనబుల్గానే తీసుకుంటామండి. మనం ఏ డిజైన్ చూపించినా కూడా మనం కుచ్చులు, శారీ ఫోల్డింగ్ ఇవన్నీ కూడా నచ్చినట్టు మీకు మేము అందిస్తామండి. ఈ మగ్గం వర్క్ డిజైన్ అయితే బాగుంది. స్ప్రింగ్ ఎక్కువ యూజ్ చేస్తాం అన్నమాట.
ఈ డిజైన్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, న్యూ మోడల్. చాలా అంటే చాలా వర్క్స్ ఈ వర్క్స్ వేసామండి, వేయించుకున్నారు. చాలా లుక్గా ఉంటుంది ఈ డిజైన్. ఓకేనా? ఇవన్నీ కూడా మీరు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ వీడియో ద్వారా కలుద్దాం. బాయ్.